రెండేళ్ల క్రితం వరకు ఆ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు లేక వెలవెలబోయింది. కనీసం 20 మంది ఆ బడికి వచ్చేందుకు ఆసక్తి చూపేవారు కాదు. అలాంటి దుస్థితిలో ఉన్న సర్కారు బడి అభివృద్ధికి గ్రామస్తులు శ్రీకారం చుట్టారు. అదనపు గదుల నిర్మాణం సహా వాలంటీర్లను నియమించి వేతనాలు చెల్లిస్తున్నారు. ఆ గ్రామస్తుల తోడ్పాటుతో ప్రస్తుతం ఆ పాఠశాల విద్యార్థులతో కళకళలాడుతోంది.
విద్యార్థులతో సందడిగా మారిన ఈ బడి కామారెడ్డి జిల్లా క్యాసంపల్లిలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల. ఓనాడు విద్యార్థులు లేక మూతపడే స్థితికి చేరడంతో గ్రామస్తులు, కొంతమంది దాతలు బడికి పూర్వవైభవం తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా గ్రామస్తులు, యువత, విద్యాభివృద్ధి కమిటీ సమన్వయంతో పనిచేశారు. విరాళాలు సేకరించుకుని పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించారు. వారి కృషితో పాఠశాల ఇప్పుడు విద్యార్థులతో కలకలలాడుతోంది. గతేడాదిలో సుమారు 9 లక్షల రూపాయలతో అదనపు గదులు నిర్మించారు. పాఠశాల ఆవరణలో విద్యార్థులు ఆడుకోవటానికి ఆట వస్తువులు, మరికొన్ని పరికరాలు సమకూర్చారు. ముగ్గురు ప్రభుత్వ ఉపాధ్యాయులకు తోడుగా ఇద్దరు వాలంటీర్లు, ఒక ఆయాను నియమించారు. వాలంటీర్లు, ఆయాకు గ్రామస్తులే నెలవారీ జీతాలు చెల్లిస్తున్నారు. వీటన్నింటి ఫలితంగా గతేడాది 23 మంది విద్యార్థులుండగా ఆ సంఖ్య ఇప్పుడు 137 చేరింది. తమ కృషితో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దాతల నుంచి పోయి అడిగితే వాళ్ళు మాకు 3 రూమ్లు ఇచ్చారు. ప్లే గ్రౌండ్కు ప్లే ఐటమ్స్ ఇచ్చారు వాళ్ళు పిల్లలు ఆడుకోవడానికి. కానీ అయితే మళ్ళీ మాకు విలేజ్లో సీసీ రోడ్ పడుతుంటే రోడ్డు కావాలి అంటే పిల్లలకి ఇబ్బంది అవుతుంది, వర్షం పడితే బురద అవుతుంది అని అంటే ఈ రోడ్ ఇచ్చేసారు. ఇలా విలేజ్ నుంచి కూడా ప్రతి ఒక్కరు వాళ్ళకు తోచినంత ఎంతో కొంత సాయం చేసిర్రు, సహాయ సహకారాలు అందించారు. కొందరు చైర్లు ఇప్పించారు, కొందరు అమౌంట్ ఇచ్చారు, కొందరు సిమెంట్ ఇప్పించారు. ఏదో రకంగానైతే స్కూల్కు సహకారాలు అందించారు విలేజ్ నుంచి.
మేము 8 మంది టీం తయారయ్యి మంచిగా మేము విరాళాలు తయారు చేసుకొని డొనేషన్లు బయటకు వెళ్ళి కూడా తీసుకొచ్చి ఈ స్కూల్ని కొంచెం డెవలప్ చేయము. మొత్తం శిథిలావస్థ పడిపోయిన స్కూల్ దీన్ని మేము డొనేషన్ చేసుకొని 3 రూమ్లు తయారు చేసాం సార్. ఇక్కడ పిల్లలకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, ప్లే ఇవన్నీ తీసుకొచ్చినాము. మళ్ళీ నర్సరీ నుంచి ఎల్కేజీ వరకు ఎల్కేజీ, యూకేజీ ఇవన్నీ తయారు చేసి ఇద్దరి ఒక ఆయమ్మను, ఇద్దరు వాలంటీర్లను పెట్టుకోవడం జరిగింది.
మా పిల్లల్ని కూడా ఇక్కడనే చేరుస్తూ, మా ఫ్రెండ్స్ పిల్లల్ని కూడా ఇక్కడనే చేర్చుకుంటూ 26 మంది ఉన్న స్కూల్లో అంటే అవసరాలు ఏమున్నాయని చూసినాం. ఇక్కడ కొన్ని పెయింటింగ్ వర్క్ చేయించినాము, దాతల సహకారంతో 3 రూమ్లు వేయించినాము. ఇక్కడ పిల్లల్ని పికప్ డ్రాప్ చేయడానికి ఆటో ఫెసిలిటీ పెట్టినాము. గవర్నమెంట్ స్కూల్లో చదవాలంటే, ఈ ప్రభుత్వ స్కూల్లో చదవాలంటే పిల్లలు ఎవరు ముందుకు రాకపోతే మేమేం చేసినామంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అని ఈ స్కూల్లో మేము ఇంప్లిమెంట్ చేసినాము.
పాఠశాలకు వచ్చేందుకు పక్కనే ఉన్న క్యాసంపల్లి తండా విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను గ్రామస్తులు అర్థం చేసుకున్నారు. విద్యార్థులు రోజు బడికి వచ్చేందుకు ప్రత్యేకంగా ఆటోను ఏర్పాటు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆటో డ్రైవర్కు జీతం చెల్లిస్తున్నారు. గ్రామస్తులు, విద్యాభివృద్ధి కమిటీ ప్రోత్సాహంతోనే పాఠశాల అభివృద్ధి సాధ్యమైందని ప్రధానోపాధ్యాయుడు నరసింగరావు చెబుతున్నారు.
ఇక్కడ స్ట్రెంత్ 23 ఉండేది. మరి గత సంవత్సరం 24-25 సంవత్సరంలో విలేజ్ స్కూల్ డెవలప్మెంట్ కమిటీతోని మేము సహాయపడి వాళ్ళ సహకారంతో ఈ సంవత్సరం 25-26 విద్యా సంవత్సరంలో 137 స్ట్రెంత్గా నమోదైంది. ఇప్పటి వరకు మా టార్గెట్ 150 దాటించాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. కానీ వచ్చినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండే, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా స్కూల్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు ఈ దగ్గర దగ్గర 8 నుంచి 9 లక్షల సహాయంతో నాకు అన్ని వసతులు కల్పించారు. ఇప్పుడు ఎంపీపీఎస్ క్యాసంపల్లిలో ఈ వసతి లేదు అనేటువంటి లేకుండా చేశారు.
పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను మరింత పెంచడమే తమ లక్ష్యమని గ్రామస్తులు, ఉపాధ్యాయులు అంటున్నారు.